దేవుని వాక్యం చదువుకుందాం. లూకా సువార్త 11వ అధ్యాయము 27వ వచనము. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములోనున్న ఒక స్త్రీ ఆయనను చూసి, నిన్ను మోసిన గర్భమును నీవు పుడిచిన హస్తములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పెను. ఆయన అవును గాని దేవుని వాక్యం విని దాన్ని గైకొనువారు మరీ ధన్యులని చెప్పెను. చాలు. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యాన్ని నెరవేర్చునుగాక. దేవుడు మనకు అన్ని విషయంలో సహాయం చేయునుగాక. యేసు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు దేవుని సువార్త ప్రకటిస్తూ పరలోక రాజ్యము కొరకు చెప్తుండగా జనసమూహములో ఉన్న ఒక స్త్రీ లెగిసి, నిన్ను మోసిన గర్భమును నిన్ను పుడిచిన హస్తములను ధన్యమైనవని కేకలు వేసి చెప్పెను. కాబట్టి నిజంగా కూడా ఈనాడు మనం చూసినట్లయితే గుణదల ప్రాంతం విజయవాడలో గుణదల దగ్గర మరియమ్మని దేవతగా పూజిస్తున్నారు. మరియమ్మని దేవతగా పూజిస్తున్నారు. ఎందుకు? యేసు ప్రభువారిని తన గర్భంలో మోసినందుకు మరియమ్మ ధన్యురాలు అవుతూ వచ్చింది. పరలోకము కూడా ఆమె ధన్యురాలే. అయితే యేసు ప్రభువారు అంటున్నాడు, ఆయన అవునుగానే దేవుని వాక్యము విని దాన్ని గైకొనువారు మరీ ధన్యులని చెప్పెను. దేవుని వాక్యం వినేవారు మరీ ధన్యులు. దేవుని వాక్యం వినేవారిని అన్ని విషయములో దేవుడు దీవించేవాడుగా, ఆశీర్వదించేవాడుగా, వాళ్ళ అక్కరతలన్నీ తీర్చేవాడుగా ఉన్నాడు. దేవుని వాక్యంలో అంత ఆశీర్వాదం.